నాకు అయోధ్యకి రావాలని పెద్ద ఆహ్వాన పత్రిక, అక్షంతలు అన్నీ పట్టుకొచ్చి, నేను ఊర్లో లేకపోయినా వాళ్ళు ఒక 5-6 సార్లు తిరిగి పాపం ఇచ్చి నాకు 50 సార్లు ఫోన్ చేశారు, మీరు రావాలి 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 అని. కానీ అప్పటికే వేరే ఊర్లో ఇదే రోజున శ్రీరామచంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయాలని వాళ్ళు అనుకుని ఆలయాన్ని కట్టడం ప్రారంభించారు. ఈ ముహూర్తానికి ప్రతిష్ఠ చేయాలి, మీరు రావాలని నన్ను అడిగారు. అయితే అక్కడికి మాట ఇచ్చాను, అయోధ్యకి వెళ్ళాలా లేదు ఇక్కడ రాముడి ప్రతిష్ఠ చూడాలా అని. అయితే నా మనసు అనిపించింది, ప్రాణజాయ్ పర్ వచన్నజాయ్ అని. మనం మాటిచ్చాము అని అంటే దానికి వెనకడుగు వేయకూడదని. సరే, అయోధ్యలో లోక కళ్యాణం జరుగుతుంది, కానీ ఆ ఊర్లో రాముడి యొక్క ప్రతిష్ఠ జరిగితే అది ఆ ఊరందరికీ చేరువవుతుంది, నాకు ఒక అవకాశం భగవంతుడిచ్చాడులే అనుకున్నాను. అందుకని అయోధ్యకి నేను ఖచ్చితంగా వస్తాను, కానీ ఆ ప్రతిష్ఠ అయిన తర్వాత నేను అక్కడ కొద్దిగా జనము ఆ రష్ తగ్గుతుంది, తగ్గేటట్టు ఏం కనపడట్లేదు. రోజుకి కొన్ని 5-6 లక్షల మంది వెళ్ళి దర్శనానికి వెళ్ళేలాగా ఉన్నారు ఇప్పుడు. అలా వెళ్ళాలి, వెళతాను, వస్తాను, కానీ నా తరపున మీరందరూ సంకల్పం చేస్తే నాకు చాలా ఆనందం అన్నాను. పాపం వాళ్ళు నేను రావాలి రావాలని చాలాసార్లు పిలిచారు ఇక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ, వారందరికీ నా కృతజ్ఞతలు. అలాగే నేను ఆ ప్రతిష్టకి వెళ్ళాలి ఈరోజు, అక్కడ ఉండాలి ఆ ఊర్లో. అయితే ఆ ఊర్లో ఏమైంది, అది జనవరి 31కి వాయిదా పడింది. నేను అనుకున్నాను ఎందుకు వాయిదా పడింది, ఇప్పటిదాకా నాకు ఎప్పుడు ఏది వాయిదా పడలేదు, నేను చెయ్యాలి అనుకున్నది ఎప్పుడూ వాయిదా పడలేదు, అలాగా చేస్తూ వచ్చాము. కష్టమో నష్టమో ఇంకోటైనా నష్టం ఎప్పుడూ లేదు, కష్టం ఉండొచ్చు కానీ అది సుఖాంతంగానే అయ్యేది కరెక్ట్గా, కానీ ఎప్పుడూ ఇలా పడలేదే అని ఆలోచిస్తూ ఉన్నాను. ఆలోచిస్తున్నప్పుడు నాకు ఈరోజు కార్యక్రమం శ్రీపీఠంలో సాయంత్రం కళ్యాణము, ఇప్పుడు సామ్రాజ్య పట్టాభిషేకంతో ఆ మంత్రాలతో ఆ స్వామివారికి సీతాదేవికి మనం పుష్పాభిషేకం చేస్తాం. ఇది మనందరం కళ్ళతో చూడడం ఒక అదృష్టం. అది సామ్రాజ్య పట్టాభిషేక మంత్రాలు మనం వింటూ మనం స్వామివారికి అలా చేయడం అనేది చాలా ఒక విశేష అనుగ్రహాన్ని ఇస్తుందని మనకు వాక్యం. అయితే ఈ కార్యక్రమం పెట్టుకున్నాను, అక్కడ ఎందుకు వాయిదా పడిందో నాకు తెలీదు.
కానీ ఈరోజు ఉదయం నేను ఉదయాన్నే లేవగానే నాకు మెసేజ్ వచ్చింది. బ్రహ్మముహూర్తంలో లేచి కూర్చుంటుంటాము, సరే ఫోన్లో మెసేజ్ వచ్చింది, ఇలాగా ఇక్కడ ఆవు కష్టపడుతూ ఉంది, ఈనడానికి సిద్ధంగా ఉందని. అయితే ఆవు ఏదో కాదు, నాకు ఒక కన్న బిడ్డలాగా భావించేటువంటి ఆ చిన్న ఆవు రాధ అని పేరు పెట్టుకున్నాను దానికి. ఎందుకంటే ఏ రకంగా కృష్ణుడు రాధ అనేటువంటిది ఒక తత్వం. అది రాధ అనేది స్త్రీ కాదు, రాధ అనేది తత్వం. కృష్ణుడికి మరో రూపంతో బయటికి వ్యక్తమైనటువంటి తత్వం. రాధకి రూపం లేదు, అదొక తత్వం. చాలామంది రాధకి అంటే కృష్ణుడు ఇద్దరు ప్రేమికులు అని ఒక స్థాయిలో మాట్లాడతారు, కానీ రాధ అనేది తత్వం, అది ఒక మహాతత్వం, మహాశక్తి. నాకు అది తెలిసిన తర్వాత దాని గురించి ఎంతో అనుభూతి పొందుతూ ఆ రాధ అని పేరు పెట్టుకున్నాను. దాన్ని నా కన్న బిడ్డలాగా భావిస్తూ ఉంటాను. ఎప్పుడు నేను వచ్చి అక్కడ నిలబడితే నేను ఏ ఆవుని పలకరించినా అది ఒప్పుకోదు, దాన్నే పలకరించాలి. అలాగనే నా మీద పూర్తి హక్కులు, సర్వ హక్కులు నావే అన్నట్టుగా భావిస్తుంది. నేను ఊరు వెళ్ళేటప్పుడు చెప్పడానికి వెళ్తాను, పంచలాగుతుంది వెళ్ళొద్దని. చాలా దాంతో ఒక అనుబంధం. కానీ దానికి ఈరోజు కడుపులో నుంచి బిడ్డ రావడం చాలా కష్టమైపోయి ఏమో దాని ప్రాణానికి కూడా ముప్పేమో. బహుశా రాధ అయోధ్యకి వెళ్ళనివ్వకుండా, వేరే రాముడి ప్రతిష్టకి కాకుండా తనను నన్ను తన దగ్గర ఉంచుకోవాలనుకుందేమో అనిపించింది. నేను అక్కడ ఉండి డాక్టర్లందరినీ కోఆర్డినేట్ చేసుకుని రప్పించి సరిగ్గా దానికి C-సెక్షన్ చేశారంటే బిడ్డ పెద్దదైపోయింది దూడ, అది చిన్న ఆవు, దాని నుంచి అది బయటికి రావడం కష్టం కాబట్టి దాన్ని ఆపరేట్ చేసి తీయాల్సి వచ్చింది. నిజంగా అది ఆవేదన పడుతున్నప్పుడు, అది చాలా ఎంతో కష్టపడుతున్నప్పుడు నాకు లోపల స్ట్రాంగ్గా ఉంది, అది ఏం కాదు, నేను దాని దగ్గర కూర్చుని నీకేం కాదు, నేనున్నాను, నువ్వు నా బిడ్డవి, నిన్ను వదులుకుంటానా, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళలేవని మాట్లాడుతూ, ఇలానే తెలుగులోనే మాట్లాడుతూ, దాంతో నాకు వచ్చిన భాష తెలుగు, దాంతో మాట్లాడుతూ నీకేం కాదమ్మా, ఎందుకు నేనున్నాను కదా, నువ్వు హాయిగా ఉండని నిమురుతూ దాంతో మాట్లాడుతూ, దాంతో అలా అభిమానంగా ఉంటూ మంత్రం జపం చేస్తూ అమ్మవారిని స్మరిస్తూ కాన్ఫిడెంట్గా ఉన్నాను. కానీ ఎక్కడో పాపం అది ఇబ్బంది పడుతూ ఉంది, కష్టపడుతూ ఉంది, తన్నుకుంటుంది అని బాధ, కళ్ళు తేరేస్తూ ఉంది. ఆ సందర్భంలో డాక్టర్లు నిజంగా వచ్చి సురేష్ అని ఈ యానిమల్ దేనికి చూస్తూ ఉంటారు ఆయన అలాగనే ఏడీ గారు ఒక ఆయన, వాళ్ళు వచ్చి దాన్ని కోసి ఆపరేట్ చేసి తీశారు. నేను దగ్గరే ఎదురుగుండా ఉన్నాను, పక్కనే ఉన్నాను, ఎక్కడా నేను కదలలేదు. అది ఏదైనా నేను దగ్గరే ఉండాలని చూశాను. చూసి సరిగ్గా 6:10 రాధ రాముణ్ణిచ్చింది.
అంటే అక్కడికి వెళితే ఒక విగ్రహంతో రాముణ్ణి చూస్తాం, ఇంకో చోట ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసే అవకాశం ఉంది. కానీ సాక్షాత్తు రాముడే నీ దగ్గరికి నడిచొచ్చాడు, నువ్వు ఎక్కడికో ఎందుకు వెళ్తావు, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు అని ఆ రాధ చెప్పినట్టుగా భావించాను. ఇదిగో ఈ రాముడు వాడే. వీడు కూడా చాలా మంచిగా ఒక ముందుకు తీసుకెళ్ళి నా వస్త్రము ఏ ఆవుకి ఇవ్వలేదు ఇప్పటిదాకా. దానికి ఆపరేషన్ అంటే నేను తీసుకెళ్ళి నేను కట్టుకున్న బట్టని దానికి కప్పి నేనే నీ ఒంటి మీద ఉన్నాను, నువ్వు కంగారు పడకు అన్నట్టుగా దీనికి కట్టాము. ఎందుకంటే దీనికి బొడ్డు కట్టాలని అన్నారు. సో దాంతో ఉన్న నాకు అటాచ్మెంట్ అది. ఇక్కడ kakinada లో శ్రీపీఠంలో ఏదైనా ఒక అటాచ్మెంట్ ఉంది నాకు అని అంటే, ఏదైనా నన్ను ఇక్కడికి లాగేది ఒకటి ఉంది అని అంటే అమ్మవారు, రాధ వాళ్ళిద్దరూ. సో కాబట్టి అంటే మిగతా గోవులన్నీ నాకు చాలా ప్రీతి, అవన్నీ చాలా నేను అన్నిటినీ బాగా చూసుకుంటా. దాని దగ్గరికి వచ్చేటప్పటికి ఏమిటో తెలియదు, ఏ జన్మలో ఏమిటో ఏ రుణమో తెలియదు. అలాంటిది వీడు రాముడు వచ్చాడు ఈరోజు. నాకు ఒక సంకేతం ఎప్పుడు కూడా ఒక గొప్ప కార్యం జరిగే సందర్భంలో మన శ్రీపీఠం గోగ్రామంలో ఏదో ఒక గోమాత బిడ్డనిస్తూ ఉంటుంది, మేము వస్తున్నా నీకెందుకు, నువ్వు కంగారు పడద్దని. మనం మహాశక్తి యాగంలో కూడా చూసాం, వరుసగా పెడతానే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడల్లా చిన్న చిన్న ఇబ్బందులన్నీ అలా దాటిపోయేది. వాళ్ళు పుట్టడం, తర్వాత రోజు ఆ ఇబ్బందులు పోవడం, వాళ్ళు రావడం, ఇబ్బందులు పోవడం. అంటే వాళ్ళు వచ్చి ఆ ఇబ్బందుల్ని తొలగించి దాన్ని నడిపించారు. కాబట్టి ఈరోజు మీరందరూ ఇన్ని వేల మంది ఈరోజు ఒక్క పిలుపుతో మీరందరూ ఇక్కడికి వచ్చి మీరు కూర్చున్నారు, చూస్తున్నారు. ఇంకా త్వరలో అయిపోతుంది ఇది కార్యక్రమం. సామ్రాజ్య పట్టాభిషేకం అయిన తర్వాత మీరు జనము మేము ఊహించలేదు అంతమంది పెరిగారు కాబట్టి మళ్ళీ వెళ్ళి నేను ప్రసాదం చేశాను మీ గురించి. ఇప్పుడు నేను వెళ్ళింది అందుకే మీ గురించి వెళ్ళాను నేను. కొంతమంది వస్తారన్నప్పుడు నాతోటి చెప్పారు, సాయంత్రం నేను వెళ్ళి అందరికీ ప్రసాదం చేశాను నా చేతితోటి. అలాగనే ఇప్పుడు మళ్ళీ పెరిగారనగానే చేశాను. మీరు అందరూ ఉండి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవచ్చు. త్వరలో అయిపోతుంది, ఇంకా తొందరగా ఇది కూడా పూర్తవుతుంది. పుష్పాభిషేకం చూసి మనందరం ప్రసాదం తీసుకోవచ్చు.